వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర రైతులకి భారీ హెచ్చరిక. తెలుగు రాష్ట్రాల ప్రజలకు హై అలర్ట్. బంగాళాఖాతంలో మరొక 3 రోజుల్లో భారీ అల్పపీడనం ఏర్పడబోతుంది. ఈ అల్పపీడనం 29వ తారీఖున ఉపరితల ఆవర్తనం కింద ఏర్పడి అది బలపడి 30వ తారీఖు అల్పపీడనంగా భారీ అల్పపీడనంగా మారి ముఖ్యంగా ఉత్తరాంధ్రలో ఊపేనుంది. ఈ అల్పపీడనం మధ్యాంధ్రను ముంచెత్తనుంది. ఉత్తర తెలంగాణలో వర్షాలు ఊచకోత కోయనుంది. అలాగే తూర్పు తెలంగాణలో భారీ వర్షాలను కురిపించబోతుంది. అలాగే రాయలసీమ, దక్షిణాంధ్ర, పడమర తెలంగాణ, అలాగే దక్షిణ తెలంగాణలో కూడా చాలా చోట్ల వర్షాలు దంచుకొట్టే అవకాశం ఉంది. సూర్యుడు తక్కువగా కనిపించే అవకాశం ఉంది. చుట్టపు చూపులాగా ఒక 3 నుండి 5 రోజులు వచ్చి వెళ్ళే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా ఎడతెరుపు లేని ముసురు వాతావరణం అయితే తెలుగు రాష్ట్రాల్లో ఈ భారీ అల్పపీడనం ప్రభావంతో ఉండే అవకాశం ఉంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులు కానీ ప్రజలు కానీ చాలా చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ముసురు వాతావరణంతో చాలామంది ప్రజలు ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ఇప్పటికే మనం దీని గురించి వారం రోజుల నుంచి అల్పపీడనం గురించి మీకు అప్డేట్ ఇస్తూ వస్తున్నాను. ఆ విధంగానే మనం చెప్పిన విధంగానే వర్షాలు జోరు కూడా ఉండే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా, గుంటూరు జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు కూడా ఈ అల్పపీడనం ప్రభావంతో నమోదయ్యే అవకాశం అయితే 30వ తారీఖు నుండి 4వ తారీఖు మధ్యలో అయితే ఉంది. చాలా చాలా అలర్ట్గా ఈ ప్రాంతంలో ఈ జిల్లాల్లో ఉన్న రైతులు ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. నెల్లూరు, ప్రకాశం జిల్లాతో పాటుగా గుంటూరు, బాపట్ల, పల్నాడు, కర్నూలు, నంద్యాల, అలాగే అనంతపురం, సత్యసాయి, చిత్తూరు, తిరుపతి జిల్లాతో పాటుగా కడప, అనంతపురం జిల్లాలో కూడా ఒక రోజు ఖచ్చితంగా భారీ వర్షం ఉంటుంది. మిగిలిన రోజుల్లో చల్లటి వాతావరణంతో కూడిన ముసురు వాతావరణం ఉండే అవకాశం అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో ఉంది. పూర్తిగా సూర్యుడు తక్కువగా అనిపించే అవకాశం అయితే రాయలసీమలో కూడా ఉంది. రాయలసీమలో కూడా అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. రైతులు ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా అల్పపీడనం ప్రభావం 30వ తారీఖు నుంచి ఎక్కువగా 29 మధ్యాహ్నం నుంచి మొదలవుతుంది. 30వ తారీఖు నుంచి కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అల్పపీడనం యొక్క ఎఫెక్ట్. భారీ వర్షాలు అయితే సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఉంటుంది. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షం, ముసురు వాతావరణం ఒక 3 రోజుల నుంచి వారం రోజుల పాటు ఉండే అవకాశం అయితే ఉంది. మీకు వారం నుంచి అప్డేట్ ఇస్తున్నాను. మరొక 3 రోజులు మాత్రమే ఎండల తీవ్రత అయితే ఎక్కువగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఆ తర్వాత నుంచి పూర్తిగా చల్లటి వాతావరణం ఉండే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్ జిల్లాతో పాటుగా హన్మకొండ, హైదరాబాద్ నగరం, జనగాం, మహబూబాబాద్, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, నిజామాబాద్, మెదక్ జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే ఈ అల్పపీడనం ప్రభావంతో ఉండే అవకాశం ఉంది. చాలా చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. 30వ తారీఖు నుండి 5వ తారీఖు మధ్యలో ఈ అల్పపీడనం ప్రభావం కొంచెం గట్టిగా అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉంటుంది. చాలా చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే రైతులు ప్రజలు అయితే ఉంది. ఇక ముఖ్యంగా పడమర తెలంగాణ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు ఉంటాయి. నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల్లో మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. పూర్తిగా తెలుగు రాష్ట్రాలు చల్లటి వాతావరణంతో ఈ 5 రోజులు లేదా వారం రోజులు ఉండే అవకాశం ఉంది. ఖచ్చితంగా 3 రోజులు అయితే చల్లటి వాతావరణం, ముసురు వాతావరణం ఉంటుంది. అది ఇంకాస్త బలపడితే 3 రోజుల నుంచి వారం రోజుల పాటు ఈ అల్పపీడనం ప్రభావం గట్టిగా ఉండే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం ముఖ్యంగా 31వ తారీఖు లేదా 1వ తారీఖున విశాఖపట్నం నుండి ముఖ్యంగా ఇటు భువనేశ్వర్ మధ్యలో బరంపురం లేదా శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకే అవకాశం ఉంది. ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండండి. గాలుల తీవ్రత కూడా 1-2 చోట్ల అధికంగానే ఉంటుంది. రాయలసీమలో కూడా వర్షాలు, ముసురు వాతావరణంతో ఉంటుంది. చాలా చాలా అలర్ట్గా ఉండండి. అల్పపీడనం ప్రారంభం రోజున భారీ ఉరుములతో కూడిన వర్షం ఉంటుంది. ఆ తర్వాత మెల్లిమెల్లిగా కొంచెం సేపు వర్షాలు, కొంచెం సేపు గ్యాప్ ఇస్తుంది. మళ్ళీ ముసురు వాతావరణం, అంటే కంటిన్యూస్గా వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా అల్పపీడనం యొక్క అప్డేట్. మీకు ఎప్పటికప్పుడు రెగ్యులర్గా ఈ అల్పపీడనం గురించి అప్డేట్ ఇస్తాను. ప్రజెంట్ అయితే ఎండల తీవ్రత అయితే వచ్చే 2 రోజులు, 3 రోజులు ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎక్కువగా ఉంటుంది. Thank you అండి.